నమస్తే అందరికీ, welcome back to my channel Chitti Kaburlu. ఎలా ఉన్నారండి అందరూ? నేను చాలా బాగున్నాను, మీరు కూడా అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. ఎలా చేసుకున్నారండి varalaxmi వ్రతము, rakshabandhan? సో అందరికీ 2 occasions వెంట వెంటనే వచ్చేసాయి కదా. వీటితో పాటు మాకు మూడో అకేషన్ కూడా వెంటనే ఉందన్నమాట. సో అదేంటంటే మా ధన్విన్ birthday. సో varalaxmi వ్రతం ఫ్రైడే అయితే సాటర్డే రోజు rakshabandan, ఇంకా ధన్విన్ birthday అనమాట. సో 3 occasions వెంట వెంటనే ఉన్నాయి, చాలా పనులు ఉన్నాయి అసలు. చాలా చాలా బిజీ అయిపోయాను అనమాట. అందుకే అసలు వీడియోస్ కూడా పోస్ట్ చేయట్లేదు రీసెంట్గా. సో ఈ రోజు అయితే మేము ధన్విన్ birthdayకి అలాగే varalaxmi వ్రతానికి అయితే shopping చేయడానికి అయితే వెళ్తున్నాము. సో మార్నింగ్ మాకు కొంచెం పని ఉండే, ఆ పని చూసుకొని డైరెక్ట్ ఇంకా ధన్విన్ని స్కూల్ నుంచి తీసుకొచ్చి వానికి ఇంట్లో తినిపించి డ్రెస్ చేంజ్ చేసుకొని మేమైతే ఇక్కడికి వచ్చేసామన్నమాట. ఫస్ట్ లంచ్ చేసుకుందామని. సో లంచ్ చేసుకొని మేమైతే ఇప్పుడు ధన్విన్ birthdayకి అయితే ఈసారి సైకిల్ ఇప్పిద్దామని అనుకుంటున్నాము. వానికి సర్ప్రైజ్ అనమాట. చూడాలి వాడు ఆ సర్ప్రైజ్ చూసి ఎలా ఫీల్ అవుతాడో. వాళ్ళ ముందు నుంచి ఎప్పటి నుంచో అడుగుతున్నాడు వాడు సైకిల్ సైకిల్ అని. సో ఇక్కడైతే మేము యమ్మీ యమ్మీ లంచ్ మాకు ఫేమస్ అనమాట వెజ్కి. ఇక్కడ బాబాయ్ హోటల్ చాలా బాగుంటుంది. సో ఇక్కడైతే మేము లంచ్ చేసుకొని బేగం బజార్ మేము ఎప్పుడు shopping చేసేది అక్కడే అనమాట. సో అక్కడికైతే వెళ్తున్నాము. సో అక్కడికి వెళ్ళాక ఏం చేసాము, ఏం shopping చేసాము అనేది నేను చూపిస్తాను. సో లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's start the video. హోటల్కి రాగానే ధన్విన్కి కళ్ళు పడిపోయాయి. అక్కడ థమ్స్అప్ పైన అది ఇప్పించేదాకా కింద పడి పడి పొర్లాడి ఏడుస్తూ ఉన్నాడు అనమాట. సో ఇంకా తప్పలేదు. అసలు కొన్నిసార్లు మనం ఎంత నిస్సహాయ స్థితిలో ఉంటాము పిల్లల విషయంలో మాత్రము. వాడు చూడు ఎంత అమాయకంగా ఏమీ తెలియనట్టుగానే ఉంటాడనమాట. మేము మాత్రం వాడి వాళ్ళు చాలా సఫర్ అవుతున్నాము. బయటికి వస్తే ఖచ్చితంగా ఏదో ఒక అనవసరమైన ఫుడ్ అయితే తినిపించాల్సి వస్తుంటుంది. వద్దు అది మంచిది కాదన్నా అదే కావాలంటారు పిల్లలు.
నీ కన్నా అది మీ గైస్, మీ పాపడే పాపడ మీ పాపడ ఎం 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 చాలు, ఇంకా మమ్మ తిందాం.
సో బేగం బజార్కి అయితే వచ్చేసాం. తిరిగి తిరిగంగా మాకైతే వాని హైట్కి కరెక్ట్ సెట్ అయ్యే సైకిల్ అయితే దొరికిందనమాట. అస్సలు మేము చాలా చాలా హ్యాపీ అయిపోయాము. ఎందుకో ఏమో తెలియదు, మేము ఏదైతే అనుకున్నామో సైకిల్, ఏదైతే మేము ఊహించుకున్నామో సైకిల్ అదే ఎగ్జాక్ట్గా దొరికిందనమాట. అసలు కరెక్ట్ వాని హైట్కి ఎగ్జాక్ట్గా సరిపోయింది ఆ సైకిల్. ఇంకా చూడ్డానికి కూడా చాలా చాలా బాగుంది. అసలు వానికన్నా ఎక్కువ నేను హ్యాపీ అయిపోయాను. ఎందుకంటే నేను అనుకున్న సైకిల్ అంటే వానికి ఏ సైకిల్ తీసుకోవాలని నేనైతే ఏదైతే ఇమాజిన్ చేసుకున్నానో అదే సైకిల్ దొరకడంతో నేనైతే ఫుల్ ఫుల్ అంటే ఫుల్ ఖుషి అయిపోయాను అనమాట. సో చాలా మంచిగా అనిపించింది నాకు.
పట్టుకో ఇట్లా అమ్మి ఇది
वो 250 की है ना बेल वो।
అది కావాలా? బెల్ బెల్ పెట్టాలా? బెల్ పెట్టుకో. ఇది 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 మంచిగా సరిపోయింది హైట్, ఇంకోసం పెట్టినట్టు. ఇప్పుడు పెట్టు.
250 ఇంకా 30 రూపాయలు అదే వేసేస్తా, నాకు ఏం లేదు.
ఆగు బేటా.
180, 50 రూపాయలు, 100 రూపాయలు से ज़्यादा.
ఇక్కడ చూడు, ఇక్కడ చూడు తన్విన్. అట్లనే సూపర్. బెల్ కొట్టు. ఇక్కడ చూడు, ఇక్కడ.
हेलो सूर्या भाई.
అవి ఉన్నాయా? పక్క. ఏ birthday shopping వస్తే ఫుల్ వర్షం పడుతుంది. ఆ? సరే, నీ క్రేన్ ఇంకా ఫైర్ ఇంజన్. ఓకే ఓకే. ఇప్పుడు సైకిల్ వచ్చేసింది వెనకాలకి. సైకిల్ ఫుల్ ఫుల్ రెయిన్, రెయిన్లో shopping మాది. shopping చేస్తున్నందుకు రెయిన్ పడుతుందా? రెయిన్ పడుతుంది, shopping చేస్తున్నాం ఏమో కానీ full full rain. Birthday shopping, cycle అయిపోయింది, వానికి గిఫ్ట్. చూపి నీ ట్రక్ చూపి. ఇంకా ఎన్ని కొన్నావు? 1 2 ఇంకా 3. వర్షంలో కూడా తిప్పిచ్చి తిప్పిచ్చి కొని ఏడ్చి ఏడ్చి కొనిపించినావు. మమ్మల్ని ప్రశాంతంగా ఉంచుతూనే లేవు. చూపి నీ ట్రక్స్ చూపి, ఏంది అవి? ఇదేనా birthday birthday అని చెప్పి birthday shopping మేము వస్తే మమ్మల్ని షాపింగే చేయనిస్తలేడు అసలు. అవు ఇక్కడేమో ఫుల్ వర్షం, కార్ పార్కింగ్ లేదు, ఏం లేదు, ఫుల్ రెయిన్ అసలు. ఇక్కడ ఇప్పుడే కొంచెం లైట్గా ఆగింది, ఫుల్ రెయిన్ వస్తుంది. వీడి గోలా, ఇరిటేషను, కార్ పార్కింగ్ లేక అసలు రాంగ్ టైంలో వెళ్ళినాం ఈరోజు, రాంగ్ టైంలో వెళ్ళినాం shopping కి. అంత వర్షము, పైగా కార్లు వచ్చేసరికి ఇక్కడ కార్ పార్కింగ్ లేక, ఒకవేళ కార్ పార్కింగ్ ఉన్నా బయటికి రాలేక, వర్షం కదా, ఒకవేళ వెళ్ళినా కూడా మళ్ళీ ఆడ వీనికి కావాల్సిన టాయ్స్ దొరకక అసలు చాలా ఇబ్బంది ఇబ్బంది అవుతుంది. దొరకకపోయినా సార్ గారు మాత్రం ఆడ దొరికిన ఏదో ఒకటి అయితే ఖచ్చితంగా కొంటుంది. కొన్ని 3 ఇప్పటికి 3 కార్లు ఆల్రెడీ అవి ఉన్నాయి, ఫిర్బి మళ్ళీ కొన్నాడు. పిల్లలతో చాలా కష్టం, మా పిల్లలతో ఇంకా చాలా కష్టం.
ఎంతో shopping అనుకున్నాం, varalaxmi వ్రతం shopping, birthday return gifts అనుకున్నాము, చాలా అనుకున్నాము. అసలు వర్షం వల్ల అసలు ఏది చేయలేకపోయామండి. అసలు బ్యాడ్ టైం, బ్యాడ్ టైం అని వద్దులేండి, ఎందుకంటే సైకిల్ అయితే కొన్నాం కదా. సో నేను సెలెక్ట్ చేయాలని అనుకున్నాను, అది ఒక్కటైతే నెరవేరింది. మిగతావి ఎట్లాయో మా వారు నెక్స్ట్ డే వెళ్ళి తీసుకొచ్చేస్తారు. అంటే దానికి నేను అవసరం లేదు, బట్ నేను దేనికైతే అవసరం అనుకున్నానో అది నేను అక్కడుండి షాప్ అయితే చేయగలిగాను. నిజంగా ఆ విషయంలో అయితే లక్కీ అనమాట. సో ఈ విధంగా అయితే మా shopping జరిగిందండి. నా వీడియో మీకు నచ్చింది అనుకుంటే నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే నా మరిన్ని వీడియోస్ కోసం నా ఛానల్.